ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం. ఈరోజు మనము ఈ అర్జున ఇది రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఒకటి నుంచి ముప్పై శ్లోకాల వరకు ఉన్న సారాంశం ఏంటి అనేది ఒక సింహావలోకనం చేసుకుందాం. అసలు ఏం చెప్పాడు ఇందులో, ఎందుకు అనంటే ఇక్కడి వరకు ఆత్మస్వరూప లక్షణాలను, ఆత్మతత్వాన్ని తెలియజేసిండు భగవానుడు. మరి ఈ ఆత్మతత్వం అనేది ఏంటి అనేది మనం ఒకసారి మొత్తంగా తెలుసుకోవడం కోసము ఈ వీడియో, ఇది ఫుల్ వీడియో అన్నమాట. ఒక్కొక్క శ్లోకానికి చెప్పాం కదా, దాన్ని ఇక్కడ కలిపి మొత్తంగా ఒకసారి చెప్పుకుందామనే ఉద్దేశంగా ఇది చేస్తూ ఉన్నానండి. అందరూ మొత్తం వినండి. అయితే ముందు ప్రార్థన చేద్దాం. కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్చామి త్వాం ద్రష్టుమహం తదైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. సర్వధర్మములను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పింపుము. సర్వాధారుడను పరమేశ్వరుడును అయిన నన్నే శరణుజొచ్చుము. అన్ని పాపముల నుండి నిన్ను నేను విముక్తుని గావించెదను, నీవు శోకింపకుము అని చెప్తాడు అన్నమాట. ఈ భగవద్గీతలో చరమ శ్లోకం అంటాం మనం దాన్ని. రోజు వైష్ణవ సాంప్రదాయంలో ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే, తర్వాత ఈ శ్లోకం చరమ శ్లోకం అన్నమాట. తర్వాత భగవద్గీత. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం గీతాశాస్త్రమిదం పుణ్యం యప్పఠేత్ ప్రయత పుమాన్ విష్ణో పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఇప్పుడు మనము భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఒకటి నుంచి ముప్పై శ్లోకాలకు మనం తెలుసుకున్న విషయాలను మళ్ళీ ఒకసారి సింహావలోకనం చేసుకోవడము అంటారు దీన్ని. మళ్ళీ ఒకసారి అన్నీ కలిపి చూద్దాం. ఆత్మ గురించి ఏమేం చెప్పిండు అసలు గీతాచార్యుడు అనేది ఇక్కడ తెలుసుకుందాం. సంజయుడు చెప్తూ ఉన్నాడనమాట. ఇది ధృతరాష్ట్రుడికి సంజయుడు దివ్య దృష్టితోని చూసి చెప్తూ ఉంటాడు ఇక్కడ ఏమేం జరుగుతుందో. అప్పుడు ఏం చెప్తూ ఉన్నాడు అంటే సంజయుడు ధృతరాష్ట్రుడికి ఒకటవ శ్లోకంలో, కరుణాపూరిత హృదయుడైన అర్జుని కండ్లల్లో నుంచి నీళ్లు గారుతూ ఉన్నాయి. అవి అతని వ్యాకుల పాటును, శోకాన్ని తెలియజేస్తుంది. నీళ్లు గారుతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే చాలా దుఃఖితుడయ్యాడు, ఏ బాగా ఏడ్చాడు అంటే చాలా బాధపడ్డాడు అని తెలుస్తుంది. అట్లా శ్రీ అటువంటి శ్రీ అర్జునుణ్ణి కృష్ణ భగవానుడు పోయి ఊర ఊరుకోబెడుతూ ఉన్నాడు, అనునయిస్తూ ఉన్నాడు అని తెలియజేసిండు అనమాట. అంటే అర్జునుడు యుద్ధం చేస్తలేడు, ఇక ఆ యుద్ధం జరగదు అనుకోకు, ఆ కృష్ణ భగవానుడు అక్కడికి వెళ్ళిండు, అర్జునుడిని మళ్ళా ఉత్తేజపరిచి యుద్ధం చేయిస్తాడు అనే సంకేతాన్ని తెలియజేసిండు. ఇక రెండవ శ్లోకం నుంచి మనకు భగవానుడు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్పిండు మరి అంటే, తగని సమయంలో నీకు ఇదేంటిదయ్యా, నీకు ఇప్పుడిప్పుడు ఇటువంటి మోహం ఎందుకు కలిగింది? అసలు సమయం ఇప్పుడు యుద్ధం చేయాల్సిన సమయంలో నీకు ఇటువంటి మోహం కలగడం ఏంటిది? నువ్వు శ్రేష్ఠులకు ఇట్లా కాదు కదా, నువ్వు శ్రేష్ఠుడివి, ఇట్లా ఎట్లా మారిపోయినావు నువ్వు? అసలు ఎలా వచ్చినావు? వచ్చేటప్పుడు వీరోచితంగా వచ్చావు, చక్కగా ఏది ఆ ఫేసులు చూపించు ఒకసారి చూస్తా, ఎవరు యుద్ధానికి వచ్చిన వాళ్ళు, నేను ఎవరెవరిని చంపాలి అని చూడ్డానికి అని వచ్చినావు. మరి అటువంటి వాడికి అర్జున ఇంత పిరికితనానికి ఎందుకు లోనైపోయినావు? కూర్చొని శాంతం ఏడుస్తున్నావు యుద్ధ రంగంలో, అంటే నీకు ఇది ఉచితమేనా? నీలాంటి వీరుడికి ఇది ఉచితం కాదు అంటే అప్పుడు అర్జునుడు చెప్తూ ఉన్నాడు. అప్పుడు ఏమని అంటే, ఓ మధుసూదన, నాకు ఆ పూజ్యులైన భీష్మ పితామహులు ద్రోణాచార్యులను చూసిన కదా, వాళ్ళతోని ఎదిరించి బాణాలు వేయడము అనేది నాకు చాలా బాధ కలిగిస్తుంది. అటువంటి మహానుభావులను గురుజనులను చంపడము ఎంతవరకు? అందుకని దానికన్నా నేను బిచ్చం ఎత్తుకుంటా కానీ నాకు ఇది వద్దు అని చెప్తున్నాడు. అంటే దీనికి సమాధానం చెప్తున్నాడు, నువ్వెందుకు ఇట్లా పిరికివాడివి అయిపోయినావు అంటే మోహం వల్ల. మరి నాకు ఏంటిదో ఏమీ తెలియట్లేదు, భయం కలుగుతుంది, నాకు ఏది శ్రేష్టమో ఏం చెయ్యాలో నువ్వే నిర్ణయించి తెలియజేయి. ఎదిరించి పోరాడడానికి నాకు చేతులు రావట్లేదు, కాబట్టి ఏది కరెక్టో నువ్వే తెలియజేయి అని అంటాడు. అంటే అప్పుడు సంజయుడు చెప్తూ ఉన్నాడు, ఏమని, రాజా ఇట్లా అర్జునుడు కృష్ణుడితోని అడుగుతూ ఉన్నాడు, మరి ఇప్పుడు నేను యుద్ధం చేయనే చేయను అని చెప్పిండు స్పష్టంగా. మరి ఈయనేమో మరి ఉభయసేనల మధ్య శోక సంతృప్తుడైన అర్జునుడిని చూసి కృష్ణుడేమో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు మళ్ళీ అని తెలియజేసిండు అన్నమాట. ఇప్పుడు భగవానుడు చెప్తూ ఉన్నాడు ఏమని, అర్జున అయ్యో నువ్వు శోకింపదగిన వాడివి కాదు, నువ్వు ఎవరి కోసం శోకిస్తున్నావు, నువ్వు పండితుడివి, జ్ఞానిని అంటావు, నేను విన్నా అంటావు, అన్నీ చెప్తావు, ప్రాణములు పోని వారిని గురించి నువ్వు శోకింపజగదు, ఇట్లా అసలు నువ్వెందుకు ఏడవడానికి కారణమే లేదు, ఇక్కడ ఎవరున్నారు, ప్రాణాలు పోయేవాళ్ళు ఎవరు లేరు అని చెప్పి నీవు కానీ నేను కానీ రాజులు కానీ ఎవరైనా ఉన్నారా చెప్పు, ఇక ముందు కూడా మనము ఉండము అనేది ఉండదు, మనకు ఆత్మ స్వరూపంగా ఎప్పుడూ ఉంటాం మనము, ఈ షా పోయే శరీరం మాత్రమే పోతుంది, కాబట్టి నువ్వు పురుష శ్రేష్ఠుడివయ్యి ఇట్లా ఈ సుఖ దుఃఖాలకు అలవాటు పడ్డ ఈ శరీరాలు పోతాయి అని నువ్వు దుఃఖపడడం అనేది చాలా విచిత్రంగా ఉంది, ఇది నీకు తగింది కాదు. మరి మోక్షానికి అర్హుడు ఎట్లా అవుతావు నువ్వు ఇట్లా అయితే, ఇలాంటి ఆలోచనలు పెట్టుకుంటే? ఎవరైతే ధీరుడైన వాడు సుఖ దుఃఖాలకు సమానంగా తీసుకుంటాడు, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి, నువ్వు మోహంతోని ఏడవద్దు, అప్పుడే నువ్వు మోక్షం పొందుతావు. మరి ఆ ఆత్మ అనేది సత్యమైనది, దానికి ఉనికి ఉండదు, సత్తు అనేదానికి ఏమీ ఉండదు.
అని ఈ తత్వజ్ఞానాన్ని తెలియజేస్తున్నాడు అనమాట. మరి ఆత్మ ఎట్లాంటిది? నాశరహితమైంది, సత్యమైనది, ఈ జగత్తు అంతటన వ్యాపించి ఉంటుంది, అది తెలుసుకో. శాశ్వతమైన దానిని ఎవ్వరు కూడా నశింపజాలరు. మరి శరీరాలు నశిస్తాయి కానీ ఆత్మలు నశించవు. మరి ఆత్మలు నశింపవు, ఇతరులను నశింపజేయజాలవు. అవి పుట్టవు, గిట్టవు. పుట్టిన దానికి మరణం తప్పదు కాబట్టి ఈ శరీరము పుట్టి వచ్చింది కాబట్టి శరీరాలు మాత్రమే పోతాయి అని ఈ విధంగా తెలియజేసిండనమాట. ఇంకా ఏం చెప్పిండు ఆత్మ గురించి అంటే, ఆత్మ సత్యము, నిత్యము, అదే. మరి జనన మరణాలు ఉండవు దానికి. అది ఇప్పుడు ఈ శరీరంలో ఉంది, తర్వాత ఇంకో శరీరానికి పోతుంది. ఎందుకు అంటే మనము పాత జీర్ణమైన వస్ పా చినిగిన వస్త్రాలను వదిలేసి కొత్త వస్త్రాలు ధరించినట్టు ఆత్మ శరీరాన్ని వదిలేసి ఇంకో శరీరాన్ని పొందుతుంది. దాన్ని ఎవ్వరు ఛేదించరాదు, దహించరాదు, నీటితోని తడపరాదు, ఎండబెట్టరాదు. సత్యము, సర్వవ్యాపి, అచలము, మరి స్థాణువు, సనాతనము, ఈ లక్షణాలు కలిగింది ఆత్మ. కాబట్టి అది వ్యక్తమైనది, అంటే ఇంద్రియాలకు గోచరం కాదు. ఆత్మ ఇంద్రియాలతోని కళ్ళతోని చూడరాదు, చేయితోని ముట్టరాదు, పట్టుకోరాదు. కాబట్టి దాన్ని గురించి తెలుసుకోవడం కష్టమే. ఒకవేళ నువ్వు భావించినట్టయితే ఆత్మకు జన్మమరణాలు లేవు. ఒకవేళ ఉన్నాయి అనుకున్నావు అనుకో, ఉంటే పుట్టిన వానికి మరణం తప్పదు కదా. మరి నువ్వు ఎట్లా మరణం వద్దు అని అనుకుంటున్నావు? వీళ్ళని చంపితే పాపం అని ఎట్లా అనుకుంటున్నావు? అట్లా అనుకోవడానికి వీల్లేదు. పుట్టుకకు ముందు పుట్టక ముందు మనకు కనబడతారా వాళ్ళు? పిల్లలు కనబడరు. అంటే ఆత్మ కనబడ్డదా? కనబడదు. మరి పుట్టిన తర్వాత కనిపిస్తుంది. కొన్ని రోజులు మన వెంట ఉంటారు, తర్వాత చనిపోయిన తర్వాత మీ తాత మీ వెంట ఉన్నాడు, తర్వాత కొన్ని రోజులైనా చనిపోయాడు. అప్పుడు ఎటు పోయిండు? మా తాత మా తాత ముచ్చట చెప్తావు, కానీ ఇప్పుడు ఉన్నాడా? లేడు. లేడు అంటావా? అనవు, ఉన్నాడంటావు. అంటే ఆత్మలు ఎప్పటికీ ఉంటాయి అర్జున, ఈ దేహాలు పోతాయి కాబట్టి నువ్వు భయపడే అక్కర్లేదు. క్షత్రియులకు ధర్మ యుద్ధం చేయడమే శ్రేయస్కరము అని చెప్తూ ఉన్నాడు. శ్రేయస్సు తెలుపు అన్నాడు కదా, అందుకని అనుకోకుండా తటస్థించిన ఇట్టి యుద్ధము అదృష్టవంతులైన క్షత్రియులకి లభిస్తుంది. కాబట్టి నువ్వు చక్కగా యుద్ధం చెయ్యు. ఇలాంటిది ఆత్మ ఎలా ఉంటుంది? ఆత్మ మనకు కనబడదు కాబట్టి అవ్యక్తము, అగోచరము, అదర్శనము, అంటే కనబడదు, మనం ఇంద్రియాలతోని తెలుసుకోలేము. కాబట్టి నువ్వు దాన్ని ఊహించుకోవడం కష్టమవుతున్నది. నీకు తెలిసిన వాటిని అంటే అర్థం చేసుకోవడం ఈజీ, కానీ అది నువ్వు కనబడదు ఎవరికి కూడా. చెప్తే విని ఊహించుకోలేము. మనకు తెలియని వస్తువుని ఎట్లా ఊహించుకుంటాము? ఎక్కడ ఒక చోట చూసి ఇలాంటిది అంటే ఊహించుకోగలుగుతాం. దాని లక్షణాలు చెప్తూ ఉన్నాడు. ఆ లక్షణాల బట్టి మనకు ప్రతి జీవిలోనూ ఆత్మ ఉంటుంది, ఆ ఆత్మ నశించదు. ఈ శరీరము బాగున్నంతసేపు ఈ శరీరంలో ఉంటుంది. ఈ శరీరము నశించినప్పుడు అది మళ్ళీ విశ్వంలో కలిసిపోతుంది అన్నమాట. తనంత తాను ఇంకొక ఉపాధిని తీసుకొని మళ్ళీ జన్మిస్తుంది. అంతేగాని ఇక్కడ లేదు అంటే లేదు అన్నట్ట. ఇప్పుడు మన ఇంట్లో నీళ్ళు ఉన్నాయా అంటే ఉన్నాయి అంటాము. మరి ఇప్పుడు ఇక్కడనే చూపెట్టు అంటే ఎట్లా చూపెడతాం? ఉన్నాయి అనేది మాట అయితే వాస్తవం, అంటే ఆత్మలు ఉన్నాయి అని అర్థం. కాబట్టి అని ఆత్మ యొక్క లక్షణాలు, స్వరూపము గురించి అన్నీ క్లియర్గా చెప్పిండు అర్జునుడికి. ఈ ముప్పై శ్లోకం వరకు చెప్పినాక ఇంకా ఇప్పుడు ఆత్మ గురించి తెలుసుకోవడం అంటే ఎంత కష్టమైందండి. అది కనబడేది కాదా, వినబడేది కాదా? మనం దాని గురించి చెప్తే ఊహించుకోరాదా? మరి అలాంటప్పుడు అది దా అర్థమైన ఆశ్చర్యమే, అర్థం కాకపోయినా ఆశ్చర్యమే అంటున్నాడు భగవానుడు. కాబట్టి నీకు అర్థమైందో కాలేదో నాకైతే తెలుస్తలేదు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు మాత్రము భయపడాల్సిన పని లేదు. వీళ్ళెవ్వరూ కూడా బతికి ఉండేవాళ్ళు కాదు. నువ్వు సంవరించకపోయినా ఈ శరీరాలు పోయేటివే. కాబట్టి పోయే శరీరాల కోసం నువ్వు నేనేదో చేస్తున్నా, నా వల్లనే వీళ్ళు పోతూ ఉన్నారు, నాకు పాపం వస్తుంది అని అతిగా ఊహించుకుంటున్నావు. అతిగా ఊహించుకోకు. ఇక్కడ ఎవరు ఎవరిని చూడక్కర్లేదు. యుద్ధము నువ్వు చేసిన ఈ శరీరాలు పోయేటియే పోతాయి, కానీ ఆత్మ ఎప్పటికీ ఉంటుంది నిత్యమయ్యి. కాబట్టి నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు అని ఆత్మతత్వాన్ని, ఆత్మస్వరూపాన్ని గురించి చక్కగా వివరించాడు. వివరించినప్పటికీ ఇంకా అయినా ఏమి మార్పు అనేది కలగలేదు. ఎందుకు? అవ్యక్తము అగోచరము, అది కనబడతలేదు కదా, వీళ్ళు కనబడుతూ ఉన్నారు. ఈ శరీరాలు కనబడుతున్నాయి అని ఆత్మ కనబడతలేదు. కాబట్టి ఇంకా క్లారిటీగా చెప్దాము. మరి సరే, ఆత్మతత్వం గురించి చెప్పినా కూడా ఈయన ఎటువంటి భావాన్ని వ్యక్తపరచడం లేదు. కాబట్టి ఇప్పుడు సర్వ స్వధర్మం గురించి తెలియజేస్తున్నాడు. ఈ ముప్పై ఒకటో శ్లోకం నుంచి మనకు అది ఉంటుందండి. కాబట్టి మళ్ళీ కొన్ని శ్లోకాలు అయిన తర్వాత వాటి సారాంశాన్ని తెలుసుకుందాం. ఇదండి ఆత్మ యొక్క స్వరూపము, లక్షణాలు అనేది మనము ఈ ముప్పై శ్లోకాలలో తెలుసుకోవడం జరిగింది. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.